Praise the lord. విశ్వాసంలో ఎంతమంది అయితే వెనకబడి ఉంటున్నారో, ఎంతమంది అయితే విశ్వాసం కోల్పోయిన స్థితిలో ఉన్నారో, ఎంతమంది అయితే విశ్వాస భ్రష్టులుగా మారిపోయారో, ఎంతమంది అయితే విశ్వాసం లేక నలిగిపోతున్నారో, ఎంతమంది అయితే అవిశ్వాసంతో బాధపడుతున్నారో, మీ అందరి కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ ఉదయకాల సమయం దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం చేస్తాడు. మీ జీవితంలో విశ్వాసం అనే వరమును మీకు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ప్రతి ఒక్కరు కూడా తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, ఎంతమంది అయితే నాయన ప్రభా విశ్వాసాల భ్రష్టులుగా మారిపోయారు తండ్రి, వారిని దయవుంచి సరిచేయండి. విశ్వాసం లేని స్థితిలో ఎంతమంది ఉన్నారో వారందరిలో కూడా విశ్వాసాన్ని మీరు పుట్టించండి. విశ్వాసం కలిగిన ఆత్మను వారికి అనుగ్రహించి తండ్రి, విశ్వాసంతో వారు జీవించేలా సహాయం చేయండి. దేవా, విశ్వాసం లేకపోతే నాయన ప్రభా ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ వ్యర్థమైపోతాయి. కాబట్టి తండ్రి, విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు. ఈ సమయంలో ఎంతమంది అయితే విశ్వాసంలో వెనకబడి ఉన్నారో తండ్రి, వారందరినీ నేను ప్రభు ముందుకు నడిపించండి. వారిలో విశ్వాసాన్ని పెంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు, స్తోత్రాలు. నేను ఎంతమంది అయితే ఇంకా విశ్వాస విషయంలోనైనా ప్రభా కూలిపోయి ఉన్నారో తండ్రి, విశ్వాసం లేని స్థితిలో ఎంతమంది ఉన్నారో వారందరిలో కూడా తండ్రి మీరు విశ్వాసాన్ని పుట్టించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వినుట వలన విశ్వాసం కలుగునని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ రీతిగా తండ్రి మీ వాక్యము చేత, మీ మాటల చేత తండ్రి వారిని బలపరిచి వారిలో విశ్వాసాన్ని పుట్టించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చాలామంది నాయన ప్రభా విశ్వాసం నాలో ఏమీ లేదు, నేను శూన్యమైపోయింది పూర్తిగా అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. వారందరి జీవితాల్లో కూడా దయవుంచి ప్రభా విశ్వాస శూన్యంలో వారు ఉంటే నాయన ప్రభా వారిలో విశ్వాసాన్ని పూర్తిగా నాయన ప్రభా పెంపొందించండి తండ్రి. విశ్వాసం పూర్తిగా వాళ్ళు పెరిగేలా చేసి స్వామి కృపను అందించండి. వారు గొప్ప విశ్వాసులుగా తండ్రి అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వారి విశ్వాసం ద్వారా వారు చూసినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, హెబ్రీయుల పత్రికలో నాయన ప్రభా విశ్వాస విషయమై దేవా అనేకులు అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూశారు స్వామి. ఆ రీతిగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా మీ వద్ద నుంచి విశ్వాసమును పొందుకుని తండ్రి విశ్వాసపు శక్తితో వారు అనేక కార్యాలు చూచినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు. దేవా, విశ్వాసం లేకపోతే నాయన ప్రభా వారు మీకు ఇష్టలు కాదు కదా ప్రభా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ రీతిగా తండ్రి ప్రతి ఒక్కరిలో కూడా నాయన ప్రభా మీరు విశ్వాసాన్ని పుట్టించమని, ఆ విశ్వాసపు శక్తిని వారందరికీ దయచేయమని, కృపనందించమని, దయచూపెట్టమని, ఏ ఒక్కరు కూడా నాయన ప్రభా అవిశ్వాసులుగా ఉండకుండానట్లుగా వారి అవిశ్వాసాన్ని బాగు చేయమని, వారిలో విశ్వాసాన్ని పుట్టించి వారిని బలపరచమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి సమస్తము మీ పాదాల చెంత సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.